హాయ్ అండి. నిన్న ఆగస్టు 15 సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశారు కదా. అయితే నేను కూడా ఇవాళ ఉయ్యూరులో ఉన్న అన్నా క్యాంటీన్కి వెళ్ళానండి. చూడండి ఎంతమంది జనం వచ్చారో. పిల్లలు, పెద్దలు అందరూ, ముసలి వాళ్ళు అందరూ వచ్చారండి. పొద్దున్న ఇక్కడ టిఫిన్ కూడా పెట్టారంట. ఇక్కడ ఉన్న వాళ్ళు జనం చెప్పుకుంటున్నారు. అప్పుడే ఆటో వచ్చిందండి. ఆటో నుంచి ఇలాగా అన్నం సాంబార్ మొత్తం దింపుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎన్నో చేయాలని అనుకుంటున్నాను. ఇక్కడ టోకెన్ దగ్గర చాలా మంది రష్ జనం ఎక్కువ ఉన్నారండి, తోసేసుకుంటున్నారు. ఇదిగోండి నేను తీసుకున్నాను 5 రూపాయల టోకెన్. లోపలికైతే పంపిస్తున్నారు. సోమవారం నుంచి శనివారం వరకు ఏమేమి పెట్టారో ఇక్కడ మొత్తం లిస్ట్ ఉందండి. ఎవరికైనా కావాల్సింది ఏముందండి, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట మాత్రమే కదండి. 5 రూపాయలే అని చూడకండి. రైస్ అయితే బాగుంది, టేస్ట్ కూడా బాగానే ఉంది. లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ప్లేట్లు తీసుకొని ఆ ప్లేట్లో వాళ్ళకి టోకెన్ ఇచ్చేయాలండి. అవి ఇచ్చిన తర్వాత సాంబారు, ఒక కర్రీ, చట్నీ, పెరుగు వేస్తున్నారండి. ఇక్కడ వాటర్ కూడా చాలా బాగున్నాయి, మంచి క్వాలిటీగానే ఉన్నాయి. మినరల్ వాటర్ కూడా సప్లై చేశారు. Thank you for watching.